హెడింగ్ పెట్టుకోండి, ప్రైమరీ పార్టికల్స్. మనకు ఖచ్చితంగా ఇంపార్టెంట్ బిట్లు వస్తుంది నుంచి. ప్రైమరీ పార్టికల్స్, వీటికి మరో పేరు sub atomic particles. Sub atomic particles అంటాను అన్న, అంటే పరమాణు ఉపకణాలు. తెలుగులో పరమాణు ఉపకణాలు. మీ ఇష్టం, యాదర్ విష్ రాసుకున్నా. వీటిని ప్రైమరీ పార్టికల్స్ అంటాం లేదా సబ్ అటామిక్ పార్టికల్స్ అంటాం. ఇంగ్లీష్ ఇంకా పేరు ఉంది, ఫండమెంటల్ పార్టికల్స్ అని పిలుస్తారు. Fundamental particles, fundamental particles. So తెలుగులో కూడా రాస్తాను, యాజ్ విష్. ప్రాథమిక కణాలు అన్నా తెలుగు తెలుగు రాసుకోండి. పరమాణు ఉపకణాలు అడుగుతాడు. ఎన్ని ఉంటాయి? మూడే మూడు. చాలా ఉంటాయి పరమాణు లోపల. తర్వాత అవన్నీ కూడా పాజిట్రాన్లు ఉంటాయి, న్యూట్రినో ఉంటాయి, సో అన్నీ మీసాలు ఉంటాయి, ఆల్ఫా రేసు, బీటా, గామా, ఇవన్నీ ఎక్కడ ఉంటాయి? ఇవన్నీ ఆటం లోపలే. ఆటం చూసావా? You cannot see. Touch చేసావా? You cannot touch. కానీ ఆటమ్స్ నమ్మాలా, అంతే కదా. సుధాసన్ అడుగుతుందా, అదేంటంటే కరెంట్ వైర్ అట, ఏ చూపించంటే మనం చూపించడం కరెంట్ని అన్నట్టు ఆటం మనకు కనబడదు. కానీ లోనేముంటాయి? ఎలక్ట్రాన్స్ ఉంటాయి, నమ్మాలి మీరు. ప్రోటాన్స్ ఉన్నాయి, నమ్మాల. ఏముంటాయి? న్యూట్రాన్స్ ఉంటాయి. చూద్దాం. ఆ మూడు కణాలు మనం ఏమంటామంటే మనము ప్రైమరీ పార్టికల్స్ అంటాము. మరి ఏంటి సార్ క్వశ్చన్ అడుగుతాడంటే which is the first sub atomic particle అడుగుతాడు. Which is the first sub atomic particle అడుగుతాడన్న. తొలి పరమాణు ఉపకణం పేరేంటి? ఇంపార్టెంట్. ఎలక్ట్రానా, ప్రోటానా, న్యూట్రానా, పాజిట్రాన్ అంటాడు. ఏంటి కణం? ఎలక్ట్రాన్ సింబల్ అందరూ తెలుసు కదా. ఎలక్ట్రిసిటీ అంటామా అంటే ఏంటి? Flow of electrons in wire is called electricity అంటామా? దేని తర్వాత వచ్చింది? ఎలక్ట్రాన్ కనుగొన్న తర్వాత వచ్చింది నాన్న. కరెంట్ అయినా, రేడియో అయినా, టీవీ నిజమే. సో అలాంటి పార్టికల్ చూద్దానన్నా. సో ఫస్ట్ సబ్ అటామిక్ పార్టికల్ అట, తొలి పరమాణు ఉపకణం పేరు అడుగుతానన్న. అదేటట electron. So put the heading, all of you, English medium అయినా తెలుగు మీడియం హెడ్డింగ్ పెట్టుకోనైనా రైట్ డౌన్ ఎలక్ట్రాన్ అన్న. సో ఎలక్ట్రాన్ తెలుగు కూడా ఎలక్ట్రాన్ అంటాం, రాయట్లేదు అనుకుంటున్నాను. సో తెలుగు కూడా ఎలక్ట్రానే. మరి వీటికి మారు పేర్లు ఉన్నాయి, ఇంపార్టెంట్ కూడా అడుగుతారు రైల్వేలో. So these are known as a cathode rays అంటాం. So these are known as a cathode rays. వీటికి ఉండే నేచర్ ఏంటి? నెగిటివ్ ఉంటుందట. సో వీటిని ఏమంటాం సార్ అంటే నెగిటివ్ ఎలక్ట్రోడ్ రేస్ అంటాం. Negative electrode rays, negative electrode rays అని పిలుస్తామంట. వేటిని సార్ అంటే ఎలక్ట్రాన్ని. నేను తెలుగులో చెప్తాను, ఎలక్ట్రాన్ ఎలక్ట్రానే, క్యాథోడ్ అంటే క్యాథోడ్ రేస్ అంటాం. క్యాథోడ్ కిరణాలు, అంటే మీకు లేట్ అవుద్ది కదా, సో లేట్ అయినా పర్వాలేదు, స్లోగా నేర్చుకోండి అన్న. నిదానమే ప్రధానం అంటాం కదా. So slow and steady wins the race చెప్పుకుంటా, గుర్తుంచుకోండి అన్న. సో నెగిటివ్ ఎలక్ట్రోడ్ రేస్ అంటే రుణ ధ్రువ కిరణాలు. ఏ ధ్రువ కిరణాలు? రుణ ధ్రువ కిరణాలు అంటాము. వేటిని? ఎలక్ట్రాన్లే. కరెక్ట్ 4 బిట్స్ పడతాయన్న. కనుగొన్న దేవుడు, ఎస్. పేరు పెట్టిన దేవుడు, నీకు మాస్ ఎంత, ఛార్జ్ ఎంత, వెరీ వెరీ ఇంపార్టెంట్. సో చాలా చాలా పడ్డాయి ఇవన్నీ ఎన్సెట్ బిట్సే. ఎన్సెట్ అంటే ఏమనుకుంటున్నారు? 10th లోపల ఉన్న బుక్స్ ఉన్నాయా? ఇవన్నీ ఎన్సెట్ బిట్సే. ఇప్పుడు 10th కూడా మారిపోయింది కదా. నా ఈ టాపిక్ ఉంది, కొన్ని టాపిక్లు తీస్తాడు తెలుసా చాలా ఎక్కువ మందికి. సో periodic table తీస్తాడు, కానీ చదవాలి మీరు. ఇంటర్లో ఉంది, కొన్ని +2 ఉంటాయి కదా, కొంచెం చదవాలన్నా. సో periodic table చదవాలి. కెమికల్ బాండ్ కూడా తీస్తాడా, అది చదవాలి యాక్చువల్గా రైల్వేకి అయితే. సో చూద్దానన్న. ఫస్ట్ ఎలక్ట్రాన్ కదా, ఫస్ట్ అడుగుతాడు, డిస్కవర్డ్ బై అడుగుతాడు, కనుగొన్నది అడుగుతాడు. So electrons were discovered by which scientist, very very important అన్న. సో ఎలక్ట్రాన్ను కనుగొన్నది ఎవడు? మనం సింపుల్గా కనుగొన్నది, డిస్కవర్డ్ బై అంట, ఇంగ్లీష్లో డిస్కవర్డ్ బై అంటామా. సో కనుగొన్నది అతని the great scientist JJ Thomson. నా తెలుగు కూడా థామ్సన్ అంటాము. సో జేజే థామ్సన్ చెప్పాలి. Electrons discovered by which scientist, JJ Thomson అంట. అది ఏ రావట్లేదు నాన్న, 1897లో కనుక్కున్నాడు, చెప్పుకున్నా ఆల్రెడీ. 19వ శతాబ్దము చివరిలో వచ్చాడట the great scientist ఎవడు? థామ్సనే. అది కనుగొన్న తర్వాత సైన్స్ మొత్తం మారిపోయింది నిజమే. రేడియోలు, టీవీలు, ఎలక్ట్రిసిటీ అన్నామా, ఎలక్ట్రానిక్స్ అన్నామా, అన్ని దీని తర్వాత వచ్చాయి. దీని తర్వాత వచ్చి చెప్పాలా, దీని తర్వాత ఆఫ్టర్ ఎలక్ట్రాన్ చెప్పాలి. ఓకే మేడం, మనకి కనుగొన్న దేవుడు థామ్సన్. మరి నేమ్డ్ బై అడుగుతాడు, నా నేమ్డ్ బై అంటే పేరు పెట్టింది నాన్న. ఎలక్ట్రాన్స్ వర్ నేమ్డ్ బై అడుగుతాడు. ఎలక్ట్రాన్కి ఆ పేరు పెట్టిన సైంటిస్ట్ ఎవడు? మన ఇతను కనుక్కున్నాడు అంతే. వేటిని? నెగిటివ్ రేస్ are cathode rays కనుక్కున్నాడట. వాడికి ఎలక్ట్రాన్ పేరు పెట్టిన శాస్త్రవేత్త, అతని పేరే జీజే స్టోనీ. చెప్పండి, ఏ స్టోనీ, జే స్టోనీ. ఇవన్నీ బుక్స్ డైరెక్ట్గా ఉన్నాయన్న. అలాగే అడుగుతాడు, electrons were named by JJ Stoney, electrons were discovered by JJ Thomson అంట. ఎక్కువ ఇంపార్టెంట్ మాస్ కావాలి మనకి. ఏం కావాలి? మాస్ అంటే ద్రవ్యరాశి నాన్న. So what is the mass of electron? కొంచెం పైకి వెళ్దాం. సో కనబడుతుంది కదా, ఓకేనా? So what is the mass of electron అట. ఎలక్ట్రానే కంటికి, అసలు పరమాణువే కంటికి కనబడదు, మరి అందులో ఎలక్ట్రాన్ అట ఎలా కొలుస్తానన్నా? దానికి ఒక ప్రమాణం ఉందనన్నా, ఇంపార్టెంట్ తెలుసు మీకు. What is the unit of mass of atom అంటాడు, అటామిక్ మాస్ అంటాడు, తెలుసు మీకు. So what is unit of atomic mass అట. What is the unit of atomic mass?
పరమాణు బరువుని ఎలా కొలుస్తాం అంటాడు. పరమాణు ద్రవ్యరాశికి ప్రమాణం ఏంటి తెలుసు మీకు? ఆన్సర్ అదే answer. What is unit of atomic mass అంటాడన్నా. What is the unit of atomic mass అంటే ఆన్సరు అటామిక్ మాస్ యూనిటే. అటామిక్ మాస్ యూనిటే. చిన్నప్పుడు రాసిన క్వశ్చన్ రాసి ఉంటారు కదా, మీ అమ్మ పేరు ఏం పేరు అంటే చిన్నపిల్ల ఏం చెప్తాడు? అమ్మ. అక్క పేరు అక్క అని చెప్తారు కదా. అలాగన్నట్టు what is unit of అడుగుతాడు. అటామిక్ మాస్ యూనిట్ ఏంటి? అటామిక్ మాస్ యూనిటే. అదే విచిత్రం అంటే కొన్ని అలాగే ఉంటాయి కొన్ని క్వశ్చన్లు. నాన్న దీని పేరు ఏఎంయు అంటాము, గుర్తుంచుకున్నానా? పరమాణు కంటికి కనబడదా? పరమాణు భారం కొలిచే ప్రమాణం ఏంటి? ఏఎంయు. అణుభారం, అణువులు కనబడవు. వాటర్ కనబడుతుందా? వాటర్ మాలిక్యూల్ కనిపించదు మనకి. H2 అంటాం కదా, చూపించి చూసే H2 అని. H2 అంటే వాటర్ చూస్తుంటావు, వాటర్ మాలిక్యూల్ కనబడదని చెప్పుకోవాలి. నేను అణుభారానికి కానీ పరమాణు భారానికి కానీ కొలిచే ప్రమాణం ఏంటట? ఏఎంయు. ఎప్పుడేం చెప్పండి? అటామిక్ మాసు యూనిట్ చెప్పాలి. అటామిక్ మాసు యూనిట్ అట ఏఎంయు. తెలుగు ఏమంటాం? సేమ్ నన్న పరమాణు ద్రవ్యరాశికి ప్రమాణం అంటాడు. పరమాణు ద్రవ్యరాశికి ప్రమాణం ఏంటట? పరమాణు ద్రవ్యరాశి ప్రమాణమే, దాని పేరు అదే, పరమాణు ద్రవ్యరాశి ప్రమాణం. ఏంటి సార్ పరమాణు ద్రవ్యరాశి ప్రమాణం అంటే? చిన్న వాల్యూ ఏనన్నా కానీ కనపడదు కదా, పెంచుకున్నా అడుగుతాడు. ఒక ఏఎంయు వాల్యూ అడుగుతాడు. ఒక ఏం ఎంత ఉంటుంది సార్? చాలా తక్కువ కదా, 1.674 into 10 to the power of -24 గ్రాములట, చాలా తక్కువ. లేకపోతే ఎంత ఉంటుంది సార్ అంటే కేజీలు అడుగు అప్పుడప్పుడు. కేజీలు ఎంత ఉంటుందట? 1.674 into 10 to the power of -27 KG. ఎలాగని చెప్పుకోవచ్చు, కేజీలు చెప్పుకోవచ్చట వెయిట్ని. అదేంటి సార్ ఒక ఇంచ్ అనగా how many KM అంటాడు, కిలోమీటర్లు. కొంచెం తప్పు కాదు. ఒక ఇంచుకి ఒక ఇంచ్ అంటామా? అంగుళం. ఒక ఇంచ్ అనగా నా రైల్వే క్వశ్చన్లు ఇవి ఎక్కువ compeitive అడుగుతాడు. How many కిలోమీటర్లు అంటాడు. అంతేకాని కిలోమీటర్ అనగా ఎన్ని మీటర్లు, కిలో అంటే 1000 కదా, అలా అడగడు. సో ఇంచ్ అనగా ఎన్ని కిలోమీటర్లు అడుగుతాడు, తెలుసా మీకు? నేను ఫిజిక్స్లో వస్తే చెప్తాను నేను కూడా. సో ఇంచ్ అంటే 2.54 సెంటీమీటర్లు ఏమంటాం? ఇంచ్ అంటాం. అలా చెప్పుకుంటే లేట్ అయిపోద్దేమో. నాన్న ఒక ఇంచ్ అనగా 2.54 సెంటీమీటర్లు అంటాం. మరి సెంటీమీటర్ మీటర్లు మార్చుకోవచ్చు, తెలుసా మీకు? ఒక సెంటీమీటర్ మీటర్లు ఎన్ని? అలాగ అనకనే ఒక మీటర్ ఈక్వల్ టు సిఎం తెలుసు. ఎన్ని సిఎం? 10 స్క్వేర్ సిఎం అడుగుతుంది. ఒక సిఎం కావాలి అంటే 10⁻² ఏమవుతాయి? మీటర్లు అవుతాయి. అలా వేసుకోవాలి. ఎక్కువ రూపాయలు అడుగుతారనైనా తక్కువ వస్తాయి. 0.01 చెప్పాలన్నమాట. 0.01 మీటర్లు ఏమంటాం? ఒక సిఎం అంటాం.
మరి కిలోమీటర్కి ఎన్ని వస్తాయనన్నా? మీటర్లు అంటే 1000 అంటే 10 క్యూబ్ వస్తాయి, తెలుసు కదా. అడుగుతుంది 1 metre equal to how many kilometres అట. 1 metre equal to how many kilometre అంటాడు. అప్పుడు చెప్పలేం చెప్పాలి, 1 బై వేసుకోలేకపోతే 10 పవర్ -3 వేసుకోవాలి. అలా వేసుకుంటే వస్తుందిలేండి. సో చెప్పగలరా 1 ఇంచ్ అనగా how many kilometre అంటాడు. సో ఎన్ని సెంటీమీటర్లు? 2.5 సెంటీమీటర్లైనా. మరి సెంటీమీటర్ మీటర్లో మార్చండి. సో 1 సెంటీమీటర్కి మీటర్లు అయినట 10 పవర్ -2 మీటర్లు. మీటర్కి ఎన్ని కిలోమీటర్లు? 10 -3. ఇది ఆన్సర్. ఇంకా చెప్తే 2.54 into 10 to the power of -5 కిలోమీటర్లు ఏమంటామంట, 1 ఇంచ్ అంటాం. ఇవన్నీ వస్తాయి, నెక్స్ట్ వస్తే చెప్తా మీకు. నా సింపుల్ అన్నా ఎక్కువ కష్టపడక్కర్లేదు. సో 0 లెవెల్ నుంచి హై లెవెల్ చెప్పి తీసుకెళ్తాం కంపల్సరీ. 0 to high level తీసుకెళ్తాం మళ్ళీ ఖచ్చితంగా. అది ఫిజిక్స్ అయినా chemistry అయినా. మీరు చేయాల్సిందో లేట్ చేయాలి, ఓన్లీ సబ్స్క్రైబ్ చేయాలి, సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయాలా, అంతేనా? అవసరమైతే షేర్ చేయండి. ఎందుకు అలా చెప్తున్నాను సార్ మాస్టర్ అంటే, మీరు చేసే లైక్ అనేది ఇంకొంతమంది తీసుకెళ్తుంది, ఇది అంతే అన్నా. ఇదే మిగులు, నాకేం డబ్బులు ఇవ్వట్లేదు అన్న, ఫ్రీ ఆఫ్ కాస్టే. సో మీరు చేసే లైక్ అనేది ఏం చేస్తుందట, మిగతా వాళ్ళకి, మీలాంటి కొంతమంది ఉంటారా అంటే చాలా కొంత పూర్ పీపుల్ ఉంటారన్న, అందుకే డిసైడ్ అయ్యాం చెప్తున్నాను. సో తప్పేయట్లేదు, కాకపోతే జస్ట్ సబ్స్క్రైబ్ చేసేసి జస్ట్ లైక్ చేసి షేర్ చేయండి. అలా షేర్ చేసిన ఉపయోగం ఏంటి సార్ అంటే మిగతా వాళ్ళకి ఎక్కువ మందికి ఈ వీడియో వెళ్తుంది అంతే, ఇంకేం లేదు. ఓకేనా? ఇప్పుడు మనకు కావాల్సింది ఏంటన్నా ఎలక్ట్రాన్ ద్రవ్యరాశి కావాలి. ఎలక్ట్రానా, ప్రోటానా, న్యూట్రానా, పరమాణువ, అణువ, ఏదైనా దాని ప్రమాణం ఏంటట ఏమి చెప్పాలి. ఏదైనా ఏఎంయు. చూద్దామన్నా ఇన్ని అడుగుతాడు. So what is the mass of electron కావాలి. What is the mass of electron అట. ఎలా చెప్తాం? ఏఎంలు చెప్తాం, గ్రాముల్లో చెప్తాం, కిలోగ్రాములు చెప్తాం, యావరేజ్ చెప్తాం, తెలుసా? సో దీని యొక్క యావరేజ్ వెయిట్ నాన్న సరాసరి అంటాము. యావరేజ్ ఎంత ఉంటుంది తెలుసా? 0. అది ఎలక్ట్రాన్, అది పరమాణు కనబడదు కదా, ఎలక్ట్రాన్ మరీ వెయిట్ తక్కువ, ఇంచు నెగ్లిజిబుల్ వెయిట్ 0 అని చెప్తాం. సో దీని వెయిట్ 0 యూనిట్లు అన్న సరాసరిది. సరాసరి ద్రవ్యరాశి ఎంత ఎలక్ట్రాన్కి? 0, అంతే సింపుల్. మరి కరెక్ట్గా ఎంత సార్? మరి కరెక్ట్ చెప్పాలి కదా. కరెక్ట్గా అంటే 0.0005486 ఏఎంయూలు ఉంటుంది. చెప్పిన ఏమి అంటే ఎంత? చాలా తక్కువ ఏమి అంటే. మరి కొన్ని ఎగ్జామ్స్కి ఇది అడగడు, డైరెక్ట్ బిట్టే, ఎన్సెట్ బిట్నైనా. What is the mass of electron in kilograms అట. కేజీలో కావాలి, వెయిట్ కిలోగ్రాములు అంటే మన వెయిట్, ఎలక్ట్రాను అంటే కనబడదు, దాన్ని అడుగుతున్నాడు కిలోగ్రాముల్లో లేదా గ్రాముల్లో అడుగుతాడు. మీకు తెలుసు గ్రాముల్లోంచి కిలోగ్రామ్ మార్చవచ్చు, లేదా కేజీలోంచి గ్రాములు మార్చవచ్చు, తెలుసు కదా. 1 కిలోగ్రామ్ అంటే ఎంత అంటే 1000 గ్రామ్స్, లేకపోతే 10 క్యూబ్ గ్రామ్స్ అని చెప్పుకుంటామా.
కానీ ఎక్కువ అడుగుతుంది 1 gram equal to how many kilograms అడుగుతాడు ఎక్కువ నాన్న. ఇవి కావాలి క్వశ్చన్లు. ఇప్పుడు ఏమవుద్ది? 10⁻³ కేజీలు చెప్పాలి. అదే కానీ తప్పుడుగా అనుకోండి, క్వశ్చన్ రైటే. 1 gram equals dash 10⁻³ kilograms చెప్పాలి. గురించి పోనీ రాసుకుందన్న, మీ టైం వేస్ట్ ఏమో. యావరేజ్ అయితే 0 ఉంటుంది. ఏఎంఈలో 0.000548 ఏఎంఈలు ఉంటుందట. గ్రాముల్లో ఎంత అడుగుతాడో? సో చాలా చాలా ఇంపార్టెంట్. సో 9.1 into 10 to the power of -28 అన్న గ్రాములు. ఇప్పుడు చెప్పండి, నేను కిలోగ్రాములు చెప్పండి. ఇంకా తక్కువ వస్తే కిలోగ్రాములు అయితే కదా, ఇంటూ 10⁻³ చెప్పాలా. So 9.1 into 10 to the power of -31 kilograms. ఈ క్వశ్చన్ చాలా ఇంపార్టెంట్. గ్రాములు అడిగాడు, కేజీ అడిగాడు, ఏఎంఈలు యావరేజ్ అందరికీ తెలిసి యావరేజ్ అంటే 0 అని చెప్తాము. ఎందుకంటే మాస్ ఆఫ్ the electron అయినా కనుగొన్నది, పేరు పెట్టింది ద్రవ్యరాశి. నెక్స్ట్ ఏం కావాలి? ఛార్జ్ కావాలి, ఆవేశం కావాలి. నా ఛార్జ్, దీన్ని మనము ఎలక్ట్రికల్ ఛార్జ్ అంటాం, లేదా విద్యుదావేశం అంటాం. సింపుల్గా ఆవేశం, మనకుండే ఆవేశం కాదనన్నా. సో ఆవేశం ఉంటుందట ఎలక్ట్రాన్కి. మనకి ఆవేశం ఉంటుంది తెలుసా? నువ్వు కూర్చున్నావా, నీ పక్కన ఒక అమ్మాయి కూర్చుందా, అబ్బాయి కూర్చుందా, ఇద్దరికి మధ్య అట్రాక్షన్ ఉంటుంది. నేను చెప్పింది కాదు, ఇప్పుడో చెప్తుంది న్యూటను. దాన్ని మనము విశ్వ గురుత్వాకర్షణ నియమం అంటాం. విశ్వం నుండి సూర్యుడు ఆకర్షిస్తాడు భూమిని, నిజమే. భూమి ఉట్టిన తిరిగట్లేదు సూర్యుని చుట్టూ, దానికి కారణం ఏంటి? గురుత్వాకర్షణ చెప్తామా? అలాగే మన every body attracts another body అట, సమ్ ఫోర్స్ అని చెప్తాడు న్యూటను. ఏ వస్తువైనా అని చెప్తే తర్వాత చెప్పుకుందామండి. ఒక ఎం వస్తువు అనేది ఇంకొక ఎం వస్తువుని ఏం చేస్తాడట? అట్రాక్ట్ చేస్తుంది. ఎంత బలంతో అని చెప్తాము న్యూటను విశ్వ గురుత్వాకర్షణ నియమం చెప్తాము. The gravitation of Newton అని చెప్తాం, the gravitation of Newton. Okay, ఇక్కడ ఛార్జ్ ఎంత అడుగుతాడు అసలు తెలుసా మీకు? What is the unit of charge, అదొక question. What is the unit of charge అట. సో ఆవేశానికి ప్రమాణం ఏంటి? ఫస్ట్ వోల్టా, వాటా, ఆంపిరా, కూలుంబా ఇచ్చాడు బిట్ ఒకసారి. So what is the unit of charge? Yes, మీరు చెప్పింది రైటే. కొంతమంది తెలుసు, కొంతమంది మరీ లోలో ఉంటారు కనుక వాళ్ళ గురించి నాన్న. So what is the charge of, what is the unit of charge అంటే కూలుంబ్ చెప్పాలి. కూలుంబ్. ఎస్ అన్న. సో ఎన్ని కూలుంబులు ఉంటుంది అంటే జస్ట్ 1.602 into 10 to the power of minus అంటే ఉంటుంది కూలుంబులట. ఇది ఆవేశము నెగిటివ్ ఛార్జా పాజిటివ్ ఛార్జా? ఎస్, ఎలక్ట్రాన్ కదా, ఎలక్ట్రాన్ అంటే నెగిటివ్ చెప్పాలి. కానీ ముందు పెట్టి ఎక్కువ ముందు పెట్టేస్తాం మైనస్, లేకపోతే ఈ ఆవేశం ఏమంటామంట నెగిటివ్ ఛార్జ్ పిలుస్తారు. ఇది రుణావేశం నాన్న.
ఎస్, ఎలక్ట్రాన్ కుండ ఆవేశం ఏంటి? రుణావేశం. ఎంత అడుగుతాడు? ఒక యూనిట్ ఉండు, యూనిట్ ఎంత? 1.602 into 10⁻¹⁹ కూలుంబులే. సింపుల్. ఇలాగా ప్రోటాను న్యూట్రాను చెప్పేద్దాం. ఒకటి నేర్చుకోవడం కష్టం, కానీ మిగతా ఈజీగా వచ్చేస్తే ఇది కష్టమేం కాదు. ఓకే, నోట్ చేసుకున్నా. కనుగొన్నది, పేరు పెట్టింది, మాస్ అండ్ ఛార్జ్. నెక్స్ట్ పేజ్కి వెళ్ళిపోదాం. Okay, next proton. రెండో ప్రైమరీ పార్టికల్ ఇది. రెండో ప్రైమరీ పార్టికల్ పేరేంటట? ప్రోటానే. దీనికి సేమ్, దీనికి మారు పేర్లు ఉంటాయి. దానిలాగేనా అది నెగిటివా ఇది పాజిటివ్ అవుతుంది. దీన్ని ఏమంటామంట? పాజిటివ్ ఎలక్ట్రోడ్ రేస్ అంటాం. పాజిటివ్ ఎలక్ట్రోడ్ రేస్ నాన్న. తెలుగులో అయితే ధన ధ్రువ కిరణాలు పిలుస్తాం. ధన ధ్రువ కిరణాలు. వీటికి మరో పేరు యానోడ్ రేస్ అంటాం. These are known as a anode rays. తెలుగులో కూడా ఆనోడ్ కిరణాలు పిలుస్తారు, ఆనోడ్ కిరణాలు. So positive electrode rays or anode rays అంటాము. ఇంకో పేరు ఉందండి దీనికి, దీన్ని కెనాల్. కెనాల్ అంటే ప్రవాహ కాలువ అంటాం కదా. So these are known as a canal rays. Telugu కూడా కెనాల్ కిరణాలు పిలుస్తాం, కెనాల్ కిరణాలు. అవి బిట్ ఒకసారి రైల్వే బిట్ అయితే ఇవన్నీ ఎక్కువ పడతాయన్న ఎన్సీఈఆర్టీ బిట్స్. కెనాల్ రేస్ అని పిలువబడే కిరణాలు ఏంటి? ప్రోటాన్లే. ఆనోడ్ రేస్ అంటే ఏంటి? ప్రోటాన్లే. పాజిటివ్ రేస్ అంటే ఏంటి? ప్రోటాన్లే. బిట్లు సేమ్, కనుగొన్నది, పేరు పెట్టింది, ద్రవ్యరాశి, ఆవేశం. సో ఫాస్ట్ నోట్ చేసుకున్నానా, రిలేట్ అయిపోద్దేమో. సో కనుగొన్నది ఎవడు? రుదర్ఫోర్డ్ కాదు. So protons were discovered by Goldstein. A chain? Gold chain కాదు, Goldstein. So protons were discovered by మన గోల్డ్ స్టైన్ అట. తెలుగు కూడా అంతే, Goldstein. Protons were discovered by మన గోల్డ్ స్టైన్. మన కనుగొన్నది, క అంటే కనుగొన్నది. మరి ప్రోటాన్స్ వర్ నేముడు అడుగుతాడు, ప్రోటాన్లకి ఆ పేరు పెట్టిన వ్యక్తి ఎవడు? క్వశ్చన్ అది. ప్రోటాన్లకి ఆ పేరు పెట్టిన వ్యక్తి ఎవడట? అతనే the great scientist Rutherford. అతను ఏమంటాం? ఫాదర్ ఆఫ్ న్యూక్లియర్ ఫిజిక్స్ అట. ఫాదర్ ఆఫ్ న్యూక్లియర్ ఫిజిక్స్ అని చెప్తామట రుదర్ఫర్డ్ని. చూద్దానన్న, అతనే రూథర్ఫర్డ్. రూథర్ఫర్డ్ ఐడియా ఉందా? కనుగొన్నదైతే గోల్డ్ స్టైన్, పేరు పెట్టింది అయితే ఎవడట? రూథర్ఫర్డ్ చెప్పాలి, రూథర్ఫర్డ్ చెప్పాలి. రూథర్ఫర్డ్ తెలుగు కూడా అంతేనా? సో రూథర్ఫర్డ్ అని పిలుస్తాము.
రూదర్ఫోర్డ్ అని పిలుస్తామట. ఎవరిని సార్ అంటే రూదర్ఫోర్డ్ని. ఓకే, మరి what is the mass, what is the charge కావాలి. మాస్ మళ్ళా 4 యూనిట్స్ ఉంటాయి, యావరేజ్ అనే గ్రాములు, కిలోగ్రాములు, ఏఎంఏలు. మరి ఎవరు రాసుకుందన్నా సరాసరి అన్న తెలుగులో సరాసరి అంటాము, ఇంగ్లీష్లో యావరేజ్ ఎంత ఉంటుందట? 1 యూనిట్ ఉంటుంది, 1 యూనిట్ ఉంటుంది. మరి ఏఎంఎల్ ఎంత? 1 యూనిట్ కదా, 1.00727 ఏఎంఎల్ ఉంటుందట. దేని ద్రవ్యరాశి? ప్రోటాను. మరి గ్రాముల్లో ఎంత? ఇంపార్టెంట్ 1.694 into 10 to the power of -24 గ్రాములు. మరి కేజీలు ఎంత? సింపుల్, 1.694 into 10 to the power of -27 kilograms. అంతే కదా, దీన్ని మార్చేసుకోవడమే. ఒకటి చేతి ఒకటి ఫ్రీ మీకు ఆటోమేటిక్గా. గ్రాములు వచ్చా కేజీలు వచ్చేది, కేజీలు వచ్చా గ్రాములు వచ్చేది, అలా గుర్తించుకో, బాగా కంపేర్ గుర్తించుకోవాలి అంతే. ఎలక్ట్రాన్ ఎంత, ప్రోటాన్ ఎంత, అంతే. మన మాస్ ఇది 1 0. మరి ఛార్జ్ అడుగుతానన్న, ఛార్జ్ మన సేమ్ ఛార్జ్ ఉంటుంది ప్రోటాన్ లాగే విలువ, కానీ దానికి మైనస్ ఉంటే దానికి ప్లస్ ఉంటుంది అన్నమాట. ముందు ప్లస్ పెట్టించుకోవచ్చు, లేకపోతే 1.602 into 10 to the power of -19 కూలుంబులే. మన పైన మాత్రం -19 చాలా తక్కువ, కానీ కనబడక ప్రోటాను చాలా తక్కువ ఉంటుంది ఆవేశం అనేది. సో దీన్ని ఏమంటామట, ఏమంటాము? ధనావేశం అంటాం. పాజిటివ్ ఛార్జ్ ఇది, మన ఇది పాజిటివ్ ఛార్జ్ చెప్పాలి. దేంది? ప్రోటాన్ది. అంతే, నోట్ చేసుకుందన్న. నెక్స్ట్కి వెళ్ళిపోదాం. Next neutrons. Next third particle, మూడవ ప్రైమరీ పార్టికల్ పేరు న్యూట్రాన్. వీటిని ఏమంటాం? న్యూట్రాన్లే కనుక న్యూట్రాన్లు. మరి వీటికే మరో పేరుంది, ప్లస్ ఛార్జ్ ఉంటుందా, మైనస్ ఛార్జ్ ఉంటుందా? ఇప్పుడు ఏ ఛార్జ్ ఉండదు, ఏ ఛార్జ్ జీరో ఛార్జ్ ఉంటుంది. వాటిని న్యూట్రల్ అంటామా? So these are known as a neutral particles. వీటేమంటాం? తటస్థ కణాలు అంటామట. ఎక్కడ ఉంటాయి? ఆటం లోపల. సో అదే పేరు. So neutrons are known as a neutral particles. Neutral particles నన్ను ఇంగ్లీష్లో కావాలంటే న్యూట్రల్ పార్టికల్స్ అంటాం. తటస్థ కణాలు ఎవరు? న్యూట్రానే. మరి సేమ్ నాన్న, కనుగొన్న దావుడు, పేరు పెట్టిన దావుడు, ద్రవ్యరాశి ఎంత, ఆవేశం ఎంత, సేమ్ మనకు వస్తానైనా. కాకపోతే పేర్లు ఇవే. So neutrons known as a neutral particle చెప్పాలి. Neutrons known as a neutral particles.
న్యూట్రల్ పార్టికల్స్ చెప్పాలి, న్యూట్రల్ పార్టికల్స్. ఓకే, కనుగొన్నది ఎవరు సార్ అంటే very very important, James Chadwick. James Chadwick చెప్పాలన్న. సో ఎవరు కనుక్కున్నారు సార్ అంటే అతని పేరే జేమ్స్ చాడ్విక్ చెప్పాలి. జేమ్స్ చాడ్విక్ వేటిని కనుక్కున్నాడు? న్యూట్రాన్స్ని. Very very important. మరి పేరు పెట్టింది ఎవడు అంటే అతనే పేరు పెట్టాడట, ఎవరు? చాడ్విక్కే. అడగడు, అడిగితే చెప్పాలి, అడిగాడు ఒక bit. So neutrons were named by చాడ్విక్కే, discovered by Chadwick చెప్పాలి. మరి what is the mass, what is the mass, what is the charge అంటాడు. సింపుల్ అన్న. మాస్ అయితే మాత్రం ఉంటుంది, ఛార్జ్ ఉండదు. మాస్ ఉండి ఛార్జ్ లేని కణం పేరే న్యూట్రాను. మరి మాస్ ఎంత అడుగుతాడు? నా మాస్ ఎంత అంటే సో ఎవరు చూడండి, సరాసరి ఎంత అడుగుతాడు. సో సరాసరి 1 యూనిట్ ఉంటుందట మాస్. 1 యూనిట్ అంటే ఎంత అంటే ఒక ఏఎంయు అంటే ఎంత? సో 1.00867 ఏఎంయూలు ఉంటుంది మాస్. 1.00867 ఏఎంయూలు ఉంటుందట. మనకు కావాలి ఏం కావాలి? గ్రాముల్లో కావాలి. సో గ్రాముల్లో ఎంత సార్ అంటే 1.676. చిన్న తేడా అంటే ఇందాక 1.674 రాసామా, 1.676 రాయాలి. Into 10 to the power of so -24 గ్రాములు, లేదా 1.676 into 10 to the power of -27 కేజీలు రాస్తాం, అంతేనన్న. ఇది మాస్ అయితే మరి ఛార్జ్ అడుగుతాడు. So what is the charge of neutron? దీనికి ఉండే ఛార్జ్ ఏంటి? ఏమీ ఉండదు కదా, అంటే 0. దాన్ని ఏమంటాం? తటస్థమంటాం. ఎన్ని కులుములు ఉంటుంది సార్ అంటే 0 కులుములు ఉంటుందట ఆవేశం అనేది. దీన్ని ఏమంటామంట? న్యూట్రల్ ఛార్జ్ అంటాం. న్యూట్రల్ ఛార్జ్, దీని పేరు తటస్థ ఆవేశం అన్న మనం గుర్తుంచుకోండి, దీని పేరే తటస్థ ఆవేశం చెప్పాలి. సో న్యూట్రల్ ఛార్జ్ చెప్తాం. ఓకేనా? ఎలక్ట్రాను, ప్రోటాను, న్యూట్రాను. సో చెప్పుకున్నామా ఎలక్ట్రాన్ అంటే ఏంటి, ప్రోటాన్ అంటే ఏంటి, న్యూట్రాన్ అంటే ఏంటి. ఇప్పుడు కొన్ని బిట్లు నేర్చుకున్నా. ఏమంటారు సార్ అంటే నెక్స్ట్కి వెళ్ళిపోదాం. ఓకే, మరి కంపారిజన్ ఏది వరకు అడుగుతాడు? Which is the heaviest particle in the atom అట. పరమాణువులో బరువుగా ఉండే కణం పేరేంటి? ప్రోటానా, న్యూట్రానా, ఎలక్ట్రానా? పిఎన్ ఎన్ అడుగుతాడు. పీకం ఎన్ అట, రెండు సమానంగా అడుగుతాడు. ఏది బరువుగా ఉంటుందంటే చెప్తారు ఏది బరువుగా ఉంటుంది. So neutron is the heaviest particle చెప్పాలన్నా, neutron is the heaviest particle అన్నా. పరమాణువులో బరువుని కణము హెవియెస్ట్ Heaviest particle in the atom. Heaviest particle in the atom అంటే ఆన్సరు న్యూట్రాన్. ఆన్సర్ ఏంటన్నా అని చెప్పాలి. ఎందుకు సార్ అంటే చూడండి అన్న, యాక్చువల్గా ఎలక్ట్రాన్ మాస్ ఎంత, ప్రోటాన్ మాస్ ఎంత, న్యూట్రాన్ మాస్ ఎంత. మన మాస్ కంపారిజను ఎలక్ట్రాన్ది 0 అయితే దీన్ని 1 1 బాగానే ఉంది, ఈక్వల్గా ఉంది కదా 0తో పోల్చుకుంటే. కానీ ఎలక్ట్రాన్ మాసు 1 అయితే దీని మాస్ ఎంత తెలుసా? 1837 టైమ్స్ ఉంటుందట ప్రోటాన్ మాస్ అనేది. దీని మాస్ తెలుసా? 1840 టైమ్స్ ఉంటుందట. ఇప్పుడు చెప్పండి ఏది బరువుగా ఉంది? Yes, neutron is the heaviest particle చెప్పాలన్నా. So neutron is the heaviest particle in the atom చెప్పాలి. ఎందుకంటే ఇదిగోండి, 1 neutron mass is 1840 times of mass of the electron చెప్పాలి. Proton mass is 1837 times of mass of the electron చెప్తుంది. ఎందుకంటే ఒకటితో పోల్చుకోవాలా, ఎవరు బరువుగా ఉన్నారు? ఎస్, ఎవరట? న్యూట్రాన్ చెప్పాలి. ఇవి మనకి ప్రైమరీ పార్టికల్ చెప్పాలి. ఏదైనా పరమాణువులు ఉన్న ఉపకణాలు ఏంటట ఇవే చెప్పాలి. ప్రైమరీ పార్టికల్స్ నెక్స్ట్ బోల్ ఉంటాయి, ఫిజిక్స్లో వస్తాయి. నెక్స్ట్ ఆ పాఠం పేరు మోడర్న్ ఫిజిక్స్ అంటామా, అక్కడ ఆల్ఫా బీటా గమా. ఆల్ఫా అంటే ఏంటి, బీటా అంటే ఏంటి, గామా అంటే ఏంటి చెప్పుకుందాం నెక్స్ట్. ఓకేనా? ఇప్పుడు ఆటం లోపల ఎలా ఉంటాయి, ఎలక్ట్రాన్ ఎలా ఉంటుంది, ప్రోటాను న్యూట్రాన్ ఎలా ఉంటుంది అది చెప్పడం ఏమంటాం? అటామిక్ మోడల్ అంటాం. atomic models అవి నెక్స్ట్ వీడియోలో చూద్దాం. atomic models ఓకేనా? పరమాణు నమూనాలట. భూమి నమూనా ఏంటి? భూమి నమూనా తెలుసా? What is the model of earth? Globe అంటామా? భూమి అంటే పెద్దది ఉంటుందా, అయినా సున్నా చుట్టేస్తాం ఇదే భూమి అనేసి. అలాగా ఆటం వచ్చిన కనే కనబడదు, దాన్ని ఒక సున్నా చుడతాం. చూద్దాం ఏంటి ఆటం అంటే. ఆటం అంటే ఆటం లోపల ఎలక్ట్రాన్లు, ప్రోటాన్లు, న్యూట్రాన్లు ఎలా ఉంటాయో చెప్పే టాపిక్ ఏమంటామట? atomic models అంటాం. భూమికి నమూనా గ్లోబ్ అంటాం కదా, అలాగా ఆటంకి నమూనా ఏంటి మనం కనబడదు కదా, చెప్పాలి ఇలా ఉంటుంది ఆటము అని కనుక్కున్న శాస్త్రవేత్త నిజమే. ఓకే, అవి నెక్స్ట్ వీడియో చూద్దానన్నా. Okay, please subscribe.